లక్షల కోట్ల రూపాయల డబ్బులున్నప్పటికీ కూడా అనంత్ అంబానీ అనారోగ్యం విషయంలో చాలా కష్టాలు పడ్డాడు. ముఖ్యంగా తన భారీ ఊబకాయం తనకు శాపంలాగా మారింది. ముఖ్యంగా చెప్పాలి అంటే ఇక్కడ అనంత్ అంబానీ చిన్నప్పటి నుంచి కూడా ఆస్తమాతో చాలా అంటే చాలా బాధలు పడ్డాడు. ఆస్తమా అనేది ఊపిరితిత్తులకు సంబంధించిన ఒక సమస్య. దానికి తోడు దాని మందుల ప్రభావం వల్ల మరి ఇతరత్ర కారణాల వల్ల తెలియదు కానీ తనకి కొన్ని హార్మోన్ల అసమతుల్యత వల్ల ఆకలిని ఎలా నియంత్రించుకోవాలి, కడుపు నిండిందా లేదా అనే విషయాన్ని మెదడుకు సంకేతం పంపించే హార్మోన్ పూర్తిగా చచ్చుబడిపోవడంతో తను ఎంత తింటున్నాడు, ఏం తింటున్నాడు అనే విషయం పైన క్లారిటీ లేకుండా నోటికొచ్చింది, కడుపుకు నచ్చింది అన్నీ తినేయడంతో దాదాపుగా రెండు వందల పది కిలోల భారీ ఊబకాయం పెరిగింది. అయితే ఆ తర్వాత నీతా అంబానీ అలాగే ముఖేష్ అంబానీ ఇద్దరు కూడా చాలా కష్టపడి అనంత్ అంబానీ చేత బరువు తగ్గించారు. కానీ ఇక్కడ తను చేసిన ఒక పెద్ద తప్పు ఏంటి అంటే దాదాపుగా సంవత్సరన్నర కాలంలోనే నూట ముప్పై కిలోల వరకు బరువు తగ్గాడు. అయితే అది తగ్గటం వరకు బాగానే ఉంది కానీ దాన్ని నిలబెట్టుకోలేకపోయాడు అనంత్ అంబానీ. మళ్ళీ తనలో ఉన్న ఆ హార్మోన్ల అసమతుల్యత తనను ఎంతగానో వేధించింది. అయితే పెళ్లి సమయంలో కూడా తను బరువు తగ్గటానికి చాలా ప్రయత్నించాడు. కానీ ఈసారి తన శరీరం కొంతవరకు సహకరించలేదు. దానికి తోడు అక్కడున్న రాధిక కూడా పెళ్లికి కంగారు పడి అనంత్ని అధికంగా బరువు తగ్గించొద్దని, తనని చాలా నెమ్మదిగా నెలకు ఒక కిలో లేదా రెండు కిలోల కన్నా ఎక్కువగా బరువు తగ్గించకూడదని చెప్పడం జరిగింది. అయితే అనంత్ అంబానీ తన ఎంగేజ్మెంట్ నుంచి పెళ్లికి దాదాపుగా ఏడు నుంచి పది కిలోల వరకు బరువు తగ్గినట్టు తెలుస్తుంది. అయితే ఇంకా తను పూర్తిగా తన ఐడియల్ వెయిట్కి రావడానికి ఇదే రకంగా చూసినట్టయితే ఇంకా రెండేళ్లకు పట్టిన పట్టినా ఆశ్చర్యం లేదు. అయితే ఈ క్రమంలో డాక్టర్లు తనకి చెప్పిన సూచనలు ఏంటి అంటే తను ఎక్కువగా ఉక్కిరి బిక్కిరిగా ఉన్న ప్రదేశంలో ఉండకూడదు. అందుకనే డాన్స్ ప్రోగ్రామ్స్లో కేవలం పది నిమిషాలు మాత్రమే ఉన్నాడు అనంత్ అంబానీ. ఆ తర్వాత తిరిగి మళ్ళీ తను తన ప్లేస్కి వెళ్ళిపోయాడు. అంటే కొంచెం మంచిగా గాలి వెలుతురు పడుతున్న ప్రదేశానికి. సాధారణంగా సెలబ్రిటీ ఈవెంట్ అంటే మంచిగా జోరుగా డ్యాన్స్లు గట్రా ఉంటూ ఉంటాయి. కానీ అనంత్ అంబానీకి డ్యాన్స్లు ఇతరితర ఈవెంట్స్ ఇష్టం ఉన్నప్పటికీ కూడా తన ఆరోగ్య పరిస్థితి సహకరించట్లేదు కాబట్టి తను పూర్తిగా ఒక పావు గంట సేపు మాత్రమే ఉండి తర్వాత విశ్రాంతి తీసుకున్నాడు. ఇక తన ఆరోగ్యాన్ని పదిలంగా కాపాడుకుంటూనే ముఖేష్ అంబానీ దంపతులతో పాటుగా తన కాబోయే భార్య కూడా ఎంతో ప్రేమగా చూసుకుంటోంది. అయితే తన ఆరోగ్యం విషయంలో అస్సలు తొందరపాటు పడి తన బరువును తగ్గించొద్దని చాలా నిదానంగా తను తనకి కావలసిన భోజనం, తన శరీరానికి కావలసిన భోజనం పెడుతూనే టెన్షన్ లేకుండా బరువు తగ్గించాలని డాక్టర్లకి సూచించిందట. డాక్టర్లు కూడా రాధిక చెప్పిందే కరెక్ట్ అని, తను అంత వేగంగా బరువు తగ్గినా కూడా ప్రమాదమేనని చెప్పటం జరిగిందట.